ఏదైతే ఈరోజు అనంతపురం రుద్రంపేటలో ఉన్నటువంటి ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో శ్రీకాంత్ అనే విద్యార్థి చనిపోవడం చాలా బాధాకరణం. మళ్ళీ ఈ విద్యార్థి చనిపోవడానికి గల కారణాలు వెంటనే ఆర్ఐఓ గారు కానీ, అదే పోలీస్ శాఖ వారు కానీ శ్రీకాంత్ మృతికి కారకులైనటువంటి ఎస్ఆర్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అలాగే ఎస్ఆర్ కళాశాలను ఆర్ఐఓ గారు వెంటనే సీజ్ చేయాలి. ఏదైతే ఆర్ఐఓ గారు అనంతపురం జిల్లాలో ఇంతమంది విద్యార్థులు చనిపోతున్న నిమ్మకు నీరెత్తినటువంటి ఆర్ఐఓ గారిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలి. మరి నిన్న నారాయణ, ఇవాళ ఎస్ఆర్, మరి జిల్లాలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యా కళాశాలల్లో ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి. ఫీజుల మాఫియా నడుస్తూ ఉంది, ప్రైవేట్ బుక్కులు అమ్ముతూ ఉన్నారు. ఆర్ఐఓ గారు మాత్రం నాకు చలనం లేదు, ఉద్యోగాలు మీరే చేసుకోండి, ధర్నాలు మీరే చేయండి అంటారు. కానీ ఏ మాత్రం ఏ ఒక్క కళాశాలపై చర్యలు తీసుకోరు. ఇప్పటికైనా ఆర్ఐఓ గారు గుర్తుపెట్టుకోండి, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కళాశాలలు ఏ ఒక్క కళాశాలకి పర్మిషన్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీకు తెలీదు. వెంటనే మీరు ప్రతి ఒక్క కళాశాలని సందర్శించి కళాశాలలో పడు విద్యార్థులు పడుతున్నటువంటి ఇబ్బందులు తెలుసుకొని వాటిని తీర్చే విధంగా మీ ఉద్యోగాన్ని నిర్వర్తించాలి. కానీ అదే మీరు ప్రైవేట్ కళాశాలకి కొమ్ము కాస్తే మాత్రం ఊరుకునేది లేదు. మరి ఈ విషయంపై శ్రీకాంత్ మునికి మృతికి కారకులైనటువంటి వారిని ఎస్ఆర్ కళాశాల యాజమాన్యంపై చర్యలు క్రిమినల్ కేసు నమోదు చేయాలి. బీసీ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాం.